వైఎస్ఆర్సీపీని గాడిలో పెట్టేందుకు వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సర్వశక్తులొడ్డేందుకు ప్రయత్నం చేస్తున్నాడా? అందులో భాగంగానే మరొక ఎన్నికల వ్యూహకర్తని ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కోసం నియమించబోతున్నాడా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు రాజేష్ అప్సాన్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి గాడిలో పెట్టేందుకు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు ప్రారంభించారని, అందులో భాగంగానే ఒక కొత్త ఎన్నికల వ్యూహకర్తని మళ్ళీ పార్టీ కోసం ఆయన నియమిస్తున్నాడు అనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఏంటి సార్ దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
ఇవాళ మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో వైసీపీ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్న సభలో పదకొండు స్థానాలకు పరిమితమైంది. రాజకీయాలు ఎప్పుడు డైనమిక్గా ఉంటాయి.
సార్.
అంటే రోడ్డు మీద పాతిన మైలురాయిలాగా ఎండాకాలమైనా వానాకాలమైనా ఆ మైలురాయి అక్కడే స్థిరంగా ఉంటుంది కదా. రాజకీయాలు అలా ఉండవు. ఒక్క సంఘటన, ఒక్క నిర్ణయం రాజకీయాల్లో పెను మార్పులకి కారణమవుద్ది, పెను సంచలనాలకి కారణమవుద్ది, పెను సంక్షోభాలకి కారణమవుతుంది.
ఓకే.
అటువంటిది దాదాపుగా దశాబ్దన్నర కాలంగా ప్రజా జీవితంలో కొనసాగుతూ, దశాబ్దన్నర దాటింది. రెండు వేల తొమ్మిదిలో మొట్టమొదటిగా ఆయన లోక్సభకు ఎన్నికయ్యారు. ప్రజా జీవితంలో కొనసాగుతూ తానక తనకంటూ ఒక పార్టీని ఏర్పాటు చేసుకొని ఆ పార్టీ అధినేతగా కూడా దశాబ్ద కాలం పైగా కొనసాగుతూ వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికీ వ్యూహకర్తల మీద ఆధారపడి వాళ్ళు ఇచ్చే సూచనల సలహాలను పాటించే స్థితిలో రాజకీయాలు కొనసాగించాలి అని అంటే ఒక రకంగా అది ఆయన తన స్థాయిని తాను తక్కువ చేసుకున్నట్టుగానే భావిస్తాను నేను.
ఓకే.
ఇవాళ వైసీపీ పార్టీకి పదకొండు మంది శాసనసభ్యులు ఉంటే ఉండుండొచ్చు. అసెంబ్లీలో ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా దక్కకపోతే దక్కకపోయి ఉండొచ్చు.
సార్.
పార్లమెంట్లో కూడా నలుగురు లోక్సభ సభ్యులతో ప్రాతినిధ్యం కొనసాగిస్తూ ఉన్నారు. ఇవాళ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఉంది. నూట పంతొమ్మిది మంది సభ్యులున్న అసెంబ్లీలో ముప్పై తొమ్మిది మంది సంఖ్యాబలంతో బలమైన ప్రతిపక్షంగా ఉంటూ పార్లమెంటులో ఒక్క సభ్యుడు కూడా లేని స్థితి.
అవును.
కానీ వైసీపీ పార్టీకి రాజ్యసభలో తన పార్టీ నుంచి నలుగురు నిష్క్రమించినా ఇంకా ఏడుగురు సభ్యుల సంఖ్యాబలం ఉంది. అదే సందర్భంలో ఇవాళ పంచాయతీ వార్డు మెంబర్ నుంచి జిల్లా పరిషత్ చైర్మన్ దాకా రాష్ట్ర వ్యాప్తంగా నైంటీ పర్సెంట్ పైగా స్థానాల్లో తన పార్టీయే ఉంది.
సార్
కౌన్సిల్లో ఇప్పటికీ తన పార్టీకే మెజార్టీ ఉంది. మరి ఇంతటి ప్రాతినిధ్యం ఉన్నప్పుడు ప్రభుత్వంలో జరుగుతున్న తప్పుల్ని, ప్రభుత్వంలో ఏదైనా అవినీతి జరుగుతుంటే వాటిని, ప్రభుత్వ విధానాలు ఏదైనా లోపాలుంటే వాటిని ఎత్తి చూపటానికి సమర్థవంతంగా ఆయా ప్లాట్ఫామ్స్ని వినియోగించుకోవటానికి జగన్మోహన్ రెడ్డి గారికి సంఖ్యాబలం లేదా? సరిపోవట్లేదా? కానీ ఏం జరుగుతుంది? ఆయన అసంబద్ధమైన కోరికలతో ప్రజలు తనకు ప్రతిపక్ష హోదా కట్టబెట్టనప్పుడు తాను మాత్రం నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే నేను అసెంబ్లీకి వస్తా, నాకు ప్రధాన ప్రతిపక్ష హోదా కట్టబెట్టండి అని చెప్పని న్యాయస్థానాన్ని అభ్యర్థించి స్పీకర్కి లేఖలు రాసి ఆ తన కోరికను పరిగణలోకి తీసుకోలేదు అని చెప్పని అసెంబ్లీ సమావేశాలు బాయ్కాట్ చేయడం ఏంటి? ఇవాళ మీడియా చర్చలు పెట్టి సోషల్ మీడియా వేదికగా ఆయన లేదు, ఈ మధ్యకాలంలో కొన్ని పరామర్శ యాత్రలు చూస్తున్నాం. అక్కడికి వెళ్ళినప్పుడు మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వం మీద విమర్శలు ఎక్కువ పెడతా ఉన్నారు.
సార్,
అసెంబ్లీలో అధికారికంగా సూటిగా స్పష్టంగా ముఖ్యమంత్రి గారి కళ్ళల్లోకి చూస్తూ ప్రసంగించే అవకాశం, అధికారం మీకు ఉంది కదా. ఇవాళ మీ పార్టీకి మీరే పక్షనాయకుడు కదా. మీకు ఎంత ఎంతటి సంఖ్యాబలం దక్కిందనేది, అసెంబ్లీలో మీకు ఎంతటి సమయం కేటాయిస్తారనేది అప్రస్తుతం. మీ సామర్థ్యాన్ని నిరూపించుకొని మీరు ప్రభుత్వాన్ని ఇరుకుని పెట్టాలి అని అంటే ఆ ఉన్న సంఖ్యాబలం సరిపోదా? గతంలో తెలుగుదేశం పార్టీకి ఇరవై ముగ్గురు సంఖ్యాబలం ఉంది.
సార్,
అందులో నలుగురు మీ పార్టీ వైపు ఫిరాయించారు. మిగిలిన పంతొమ్మిది మందిలో ఒకరోజు చంద్రబాబు నాయుడు గారిని తప్పించి మిగిలిన పద్దెనిమిది మందిని మీరు సస్పెండ్ చేస్తే ఒక్క చంద్రబాబు నాయుడు గారు మీ నూట యాభై ఆరు మంది సంఖ్యాబలంతో కొన్ని గంటల పాటు ఆయన పోరాడారే. ఆ విధమైన సామర్థ్యాన్ని మీరెందుకు కనపరచలేకపోతా ఉన్నారు? ఇవాళ
అంటే జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో తన మీద తానే తనకే నమ్మకం లేదా, అందుకే ఎన్నికల వ్యూహకర్తను నమ్ముకుంటున్నాడు అంటే ఏం చెప్తారు?
ఇవాళ ప్రజా జీవితంలో ఉన్న నాయకుడై ఉన్నప్పుడు నాకు ముఖ్యమంత్రిగా నేను పనిచేసిన నాడున్న స్థాయి సెక్యూరిటీ నాకు పునరుద్ధరించండి అని చెప్పని హైకోర్టుని ఎందుకు అప్రోచ్ అవుతున్నావు? ప్రజలు కాపాడుకుంటారు. నువ్వు ప్రజానాయకుడివి, నువ్వు ఒక పార్టీ అధినేతవి, నీ వెనక లక్షలాది మంది కార్యకర్తలు ఉన్నారు. నీకు నువ్వే క్లెయిమ్ చేసుకుంటున్నావు కదా నాకు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది అని చెప్పని. క్లెయిమ్ చేసుకునేదే ఉంది. మొన్నటి ఎన్నికల్లో thirty nine point five percent vote bank వచ్చింది. అంతటి ప్రజాదరణ ఇప్పటికీ ఉంది కదా. ప్రజల్ని నమ్ముకొని రాజకీయం చేయి, నీ శ్రేణుల్ని నీ యంత్రాంగాన్ని నమ్ముకొని రాజకీయం చేయి. అంతేగాని నీకు దక్కని హోదా కల్పించమని చెప్పని, నీకు యోగ్యత లేని సెక్యూరిటీ కల్పించమని చెప్పని, ఒక ఎమ్మెల్యేగా ఉన్న నీకు వన్ ప్లస్ వన్ సెక్యూరిటీ ఇస్తారు. కాదు అని అంటే మాజీ ముఖ్యమంత్రిగా ఇప్పుడు ఇస్తున్న యాభై ఆరు మంది సెక్యూరిటీ కల్పించడమే ఎక్కువ. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రిగా కొనసాగిన నాడు మీకంటే ముందు ముఖ్యమంత్రిగా పనిచేసిన కిరణ్ కుమార్ రెడ్డి గారి భద్రతని మీరు కుదించారు. ఇవాళ ఆ ఈ ప్రభుత్వం మీకు జెడ్ ప్లస్ కేటగిరీ రక్షణ కల్పిస్తూ ఉంది.
సార్,
మీకు లేని రక్షణ కల్పించమని, మీకు లేని ప్రతిపక్ష నాయకుడు హోదా కల్పించమని ఈ అసంబద్ధమైన పోరాటాలు చేసే బదులు నిజమైన సమస్యల మీద, నిజంగా ప్రభుత్వం చేసే తప్పుల మీద మీరు దృష్టి పెట్టండి. కానీ అలా కాకుండా ఎంతసేపటికి సోషల్ మీడియా వేదికగా, లేదు మీకు ఒక సొంత మీడియా ఉంది కాబట్టి ఆ మీడియా వేదికగా అసత్య ప్రచారాలు, అసంబద్ధమైన ఆరోపణలు, జరగని అవినీతి జరిగిందని చెప్పని చూపించే ప్రయత్నం, ప్రభుత్వం చేస్తున్న మంచిని కూడా స్వాగతించలేని ఒక రకమైన భావజాలంలో మీరు పడిపోయి ప్రతి అంశంలో కూడా రంధ్రాన్వేషణ చేసే ప్రయత్నం చేయటం వల్ల ముఖ్యమంత్రి పదవి కోసం మీరు ఎంత తాపత్రయపడుతున్నారని చెప్పనే మీ పదవి కాంక్ష, మీ పదవి లాలస ప్రజల్లో చర్చనీయాంశంగా అవుద్ది తప్ప ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం, ఒక కన్స్ట్రక్టివ్ రాజకీయ పార్టీగా రాష్ట్ర అభివృద్ధికి సహకారం అందిస్తూ ప్రభుత్వంలో ఉన్న తప్పుల్ని మేము ఎత్తి చూపుతాము అని చెప్పనే విధానాన్ని మీరు అవలంబించిన పర్యవసానం మిమ్మల్ని ప్రజలలో ఒక పదవి కాంక్షదారుడిగానే మిమ్మల్ని మీరు పోర్ట్రేట్ చేసుకుంటూ ఉన్నారు. మీ పదవి కోల్పోవటాన్ని జీర్ణించుకోలేని ఫ్రస్ట్రేషన్ మీరు వ్యక్తం చేస్తూ ఉన్నారు, ప్రజలను కూడా నిందిస్తూ ఉన్నారు. నూటికి నూరు పాళ్ళు ఈ విధమైన విధానాలు ఎంచుకోవటం ఎంచుకుంటూ ఏ విధమైన వ్యూహకర్తలతోటి మీరు ఒప్పందం చేసుకున్నా అంతిమంగా ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా మీ వ్యవహార శైలి చూసిన తర్వాత ప్రజలు తీసుకున్న నిర్ణయాన్ని మార్పు చేసే దిశగా మీరు అడుగులేకుండా వ్యూహకర్తల మీద మాత్రమే ఆధారపడి మళ్ళీ మార్ఫింగ్ ఫోటోలతోటో, మార్ఫింగ్ వీడియోలతోటో, మార్ఫింగ్ సమాచారంతోటో ప్రజలను తప్పుదో పట్టించి ప్రజలను నాకు అనుకూలంగా మలుచుకోగలను అనే పాత చింతకాయ పచ్చడి రాజకీయాన్ని ఎంచుకోవటం వల్ల ఏ విధమైన ప్రయోజనం దక్కదు. ఒకసారి రెండు వేల పంతొమ్మిదిలో ఆ వ్యూహాలు మీకు కలిసి వచ్చాయి. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ముఖ్యమంత్రిగా ప్రజలు కట్టబెట్టిన అధికారాన్ని ఉపయోగపెట్టుకొని మీరు ఏ విధమైన పాలన చేశారన్న ప్రాతిపదికగా మొన్నటి ఎన్నికల్లో ప్రజల నుంచి తీర్పు వ్యక్తమైన తర్వాత ఒకనాటి మీ వ్యూహకర్తల ప్రచారాలనే మళ్ళీ ఇంకొకసారి కొత్త సీసాలో పాత సారాయి నింపే అదే పాత మోస ధోరణి రాజకీయాలను ఎంచుకోవడం అనేది ప్రజలు స్వాగతించరు. మీకేమీ రాజకీయంగా కూడా కలిసి వచ్చే అంశం కాదు.
Okay okay sir, thank you so much.